పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మావుళ్ళమ్మ అరవై ఒకటో వార్షికోత్సవాలు నేటితో ముగియనున్న సందర్భంగా డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అమ్మవారిని దర్శించుకున్నారు. నీరుల్లి కూరగాయలు వర్తక సంఘం వారు అరవై ఒకటి సంవత్సరాలుగా మావుళ్ళమ్మ వారికి మహాకుంభ సమర్పించి సుమారు లక్ష మందికి అన్నదానం నిర్వహిస్తారన్నారు అని రఘురామకృష్ణ రాజు అన్నారు. మావుళ్ళమ్మ వారిని భీమవరం చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాక ఇతర ప్రాంతాల నుంచి కూడా నుంచి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారన్నారు. వారందరికీ మావుళ్ళమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు అన్నారు.
కూరగాయల పండ్ల వర్తక సంఘం భీమవరం గ్రామ దేవత అయిన మావుళ్ళమ్మ వారి ఉత్సవంలో ఇది అరవై ఒకటో సంవత్సరం. ప్రతి సంవత్సరం భోగి రోజు ప్రారంభమై అరవై రోజులు ముప్పై మూడు రోజులు ముప్పై మూడు రోజుల పాటు నిర్వహించే ఈ వార్షికోత్సవంలో ముగింపు రోజు సుమారు లక్ష మందికి పైగా అన్నదానం ఈ వర్తక సంఘం వారే, ఈ నేరుల్లి పండ్ల కూరగాయల వర్తక సంఘం వారే అరవై ఒకటి అరవై సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇది అరవై ఒకటో సంవత్సరం. మా భీమవరం గ్రామానికే కాకుండా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ కూడా గ్రామ దేవతగా ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం మావుళ్ళమ్మ తల్లి దేవాలయం. ఏ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం అభివృద్ధి పదంలో, అంటే ఈ సంవత్సరం లక్ష మంది వస్తే వచ్చే సంవత్సరం ఇంకో పదివేల మంది, అలాగా ప్రజలు అమ్మవారిని కొలుచుకునేవారు దినదినాభివృద్ధి చెందుతున్నారు. మావుళ్ళమ్మ దేవాలయం మరింత ప్రసిద్ధి చెంది మావుళ్ళమ్మ వారి ఆశీర్వాదం భీమవరం చుట్టుపక్కల ప్రాంతాలకే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఈ ఆలయ ఏర్పాట్లు రాబోయే రోజుల్లో మరింత వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి దయ అందరి మీద ఉండాలని ఈ రోజు ప్రార్థించడం జరిగింది.